చింతకింది సాలమ్మ.
ఓకే.
ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి. దాని మీద ఇంతకుముందుకు ఏ సర్పంచులైనా పోరాడలేదు, చేయలేదు. ఎక్కడొక్కనే అదే స్థితిలో ఉన్నాయి. కాబట్టి వాటి కోసం కొట్లాడ కోసం ఇండిపెండెంట్ క్యాండిడేట్ మా చిన్నమ్మని పెట్టినాం. ఆ సమస్యలు తీర్చడం కోసం మేము ప్రయత్నిస్తాం. ఇంకోటి ఫస్ట్ మేజర్గా అంటే వాగులో బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. అది ఇంతవరకు అప్రూవల్ అయింది. దానికోసం మాకు కొట్లాడి దగ్గరుండి పూర్తి వరకు చూస్తాం.
ఓకే.
ఇంకోటి డ్రైనేజ్ సమస్యలు కూడా ఎక్కువైనాయి ఊళ్ళో.
ఆ!
ఇంకోటి దొంగతనాలు, వీటన్ని దృష్టి పెట్టుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు కానీ, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడున్న నిన్న మొన్న వర్షాకాలం వల్ల దోమలు, రోగాలు వాటి అన్నిటిని తీర్చడం కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపిద్దామని అనుకుంటున్నాం. ఇంకా అదే నిన్న ఈ మధ్యలో దొంగతనాలు కూడా సిరిసిల్లలో చాలా ఎక్కువైనాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి వీధికి సీసీ కెమెరా ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే. అంటే దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాలతో పెట్టుకొని, ఒకవేళ జరిగినా గూడంగా ఆ సీసీ కెమెరాల నుంచి
కెమెరా జరిగినా కూడా పట్టుబడేసి శిక్ష పడేలా చేస్తాం. ఇప్పుడు వికలాంగులు, ఒంటరి మహిళలు ఇలాంటికి వాళ్ళకు పింఛన్ అందేలా చేస్తాం. సీసీ రోడ్లు మ్యాక్సిమం ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా మేజర్గా అంటే సిరిసిల్లాలో ఇప్పుడు బస్ స్టాండ్ లేదు ప్రస్తుతానికి.
ఆ!
మినీ బస్ స్టాండ్ ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తాం.
బాగా.
ఇంకా ఊళ్ళో పాడుబడిన బావులు ఉన్నాయి.
ఆ!
వాటి వల్ల కూడా సమస్య ఉంది. అవి ఊరి మధ్యలో ఉన్నాయి. చుట్టుపక్కల చెప్పుకోవట్లేదు, చెప్పుకున్నా తీర్చట్లేదు సమస్యల్ని. అది మా నుంచి చేయాలనుకుంటున్నాం. అది చేసి ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నాం.
గ్రామ ప్రజలకు నమస్కారము. సాలమ్మ వెంకటయ్య, నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నా.
మీ అందరు
ప్రజలందరూ నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలి. అందరికీ నమస్కారం. ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. సమస్యలపై నేను పోరాడతా నా శక్తి ఉన్నంత వరకు. గ్రామ ప్రజలు అందరూ మీ ఓటుతో నన్ను ఆశీర్వదించాలి.
గ్రామ ప్రజలందరూ.